ఈరోజు పిల్లల కోసం ఒక మంచి స్వీట్ స్నాక్స్ చేయబోతున్నానండి. అవే shakarpara. బయట స్వీట్ షాప్స్ నుంచి కొనుక్కొని తెచ్చుకుంటుంటాం కదా, కానీ బయట నుంచి తెచ్చుకునే shakarpara ప్యూర్లీ మైదాతో చేస్తారు. కానీ నేను ఇక్కడ పిల్లల కోసం కాబట్టి మైదా ఇంకా చక్కెర వాడకుండా హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో చేయబోతున్నానండి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి, నెల రోజులు నిల్వ కూడా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఈ రవ్వ వేసేసి మెత్తగా పొడి చేసుకోండి. ఈ ఉప్మా రవ్వతోనే షక్కర్పారకి మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పొడి చేసుకొని దీన్ని ఒక బేసిన్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఏ స్వీట్లో అయినా ఇలా కొంచెం సాల్ట్ వేస్తేనే రుచి బాగుంటుందన్నమాట. అలాగే అర టీ స్పూన్ యాలక పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక తడకా ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి హీట్ చేస్తున్నాను. నెయ్యి మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఈ వేడి వేడి నెయ్యిని పిండిలో వేసేసి ముందు ఇలా స్పూన్తో కలపండి. నెయ్యి వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు చేత్తో పిండిని బాగా నలుపుతూ నెయ్యి మొత్తాన్ని పిండికి బాగా పట్టించేసేయాలన్నమాట. చూడండి, ఇలా నెయ్యి మొత్తాన్ని పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్దిగా పిండి తీసుకుని ఇలా నొక్కితే ఉండ కట్టాలి. ఇలా కట్టిందంటే వేసిన నెయ్యి పిండికి కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇలా ఉండకట్టలేదంటే ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా పిండి మొత్తం చక్కగా కలుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఇందులో ఒక్క పావు కప్పు నీళ్లు పోస్తున్నాను. చూడండి, కరెక్ట్గా ఒక పావు కప్పే నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు కొంచెం ఇలా మరుగుతూ ఉంటాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత స్పూన్ తో మొత్తం ఇలా కలుపుతూ ఉండండి. ఈ నీళ్ల వేడికి బెల్లం చక్కగా కరిగిపోతుంది. ఎక్కడైనా కొంచెం బెల్లం పరుకులు ఉంటే ఇలా స్పూన్ తో కొంచెం మ్యాష్ చేసినట్టు చేస్తే ఈజీగా కరిగిపోతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలకి బెల్లం అంతా ఇలా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు చల్లారిపోనివ్వండి. వేడివేడిగా ఉన్నప్పుడు పిండిలో కలపొద్దండి. బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా టీ స్ట్రైనర్తో వడకట్టుకోండి. బెల్లంలో ఇసుక రాళ్ళు లాంటివి ఉంటాయి కదా, సో అందుకని అనమాట. ఇప్పుడు ఈ ముద్దని చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గానే కలుపుకోండి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వను కూడా వేసాం కదా, సో నానిన తర్వాత బొంబాయి రవ్వ అనేది వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకొని పిండి అనేది ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. సో కలుపుకునేటప్పుడే పిండిని కొంచెం లూజ్గా కలుపుకుంటే నానిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో మనం వేసిన బెల్లం నీళ్లు మిక్చర్ కలపడానికి సరిపోవండి. సో ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పాలు కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నవే తీసుకోవాలండి. మరీ చల్లగా ఉండకూడదు, అలాగని మరీ వేడిగాను ఉండకూడదు. నేను ఇక్కడ కాచిన పాలే వాడుతున్నానండి, పచ్చి పాలైతే కాదు. ఇలా ఒక్కో టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. నాకు ఇక్కడ ఒక పావు కప్పు పాలు అయితే పట్టేసేయండి. ఈ పిండిని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఒత్తుకొని సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట.
ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు ఈ పిండిని మరొక రెండు మూడు నిమిషాలు బాగా ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత దీన్ని ఒక రెండు భాగాల కింద డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కో ఉండ తీసుకొని చపాతీ రోలర్తో ఒక అర ఇంచు మందంలో రోల్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ మందంలో అయితే ఒత్తుకోకండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇవి వేగడానికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అలాగే లోపల కూడా అంత క్రిస్పీనెస్ రాదనమాట. సో అర ఇంచు మందం అనేది కరెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అర ఇంచు మందంలో రోల్ చేసుకొని వీటిని స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోండి. నైఫ్తో అడుగు నుంచి ఇలా లేపితే చక్కగా వచ్చేస్తాయండి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా రోల్ చేసుకొని స్క్వేర్ షేప్స్లో కట్ చేసుకొని తీసి ప్లేట్లో వేసుకోండి. ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాగా కాగినటువంటి వేడివేడి నూనెలో ఈ పీసెస్ని వేసేసి స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయండి, లేదంటే సిమ్మర్లో పెట్టేసినా పర్వాలేదు. నూనెకి సరిపడా కొన్ని కొన్ని మాత్రమే వేసుకోండి, ఎందుకంటే ఇవి నూనెలో వేసిన తర్వాత కొంచెం పొంగుతాయి అన్నమాట. సో అందుకని నూనెకి సరిపడా కొంచెం కొంచెం వేసి ఫ్రై చేసుకుంటూ ఉండండి. నూనెలో వేసిన తర్వాత కొద్దిసేపటికి వాటంతట అవే పైకి తేలుతాయి అన్నమాట. అప్పుడు గరిటె పెట్టి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి నూనెలో ఉన్నంతసేపు కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తాయండి, కానీ మంచి గోల్డెన్ కలర్ వచ్చి ఆయిల్లోంచి బయటకు తీసిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే క్రిస్పీగా ఉంటాయన్నమాట. వీటిని మీడియం టు లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి, అప్పుడే లోపల వరకు క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టి వేయించేశారంటే బయట మంచి కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మాత్రం ముద్ద ముద్దగా ఉండిపోతాయి. సో టైం తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ రాగానే తీసి బౌల్లో వేసేసేయండి. ఇవి అసలు ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. నేను ఇక్కడ టిష్యూ పేపర్ పైన వేస్తున్నాను, కానీ అసలు టిష్యూ పేపర్కి కూడా చుక్క నూనె అనేది లేదనమాట. ఇలానే మిగిలిన పీసెస్ని కూడా వేయించుకొని తీసి బౌల్లో వేసేసుకోండి. ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి పెట్టడానికి చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి. సో ప్రతిరోజు పిల్లలకి ఏం స్నాక్ పెట్టాలా అని ఆలోచించాల్సిన పని ఉండదండి. సో నేను ప్రిపేర్ చేసిన స్నాక్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా లేదా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.